హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు మనం మియాపూర్ క్రాస్ వద్ద ఉన్నటువంటి కోడి కూర చిట్టిగారే సౌత్ ఇండియన్ కిచెన్ వద్దకు వచ్చేసినాం. ఇక్కడ కోడి కూర చిట్టిగారే పేరుకు తగ్గట్టుగా కోడి కూర చిట్టిగారే స్పెషల్. దాంతోపాటుగా మరెన్నో వెరైటీ వంటకాలతో పాటు ఎన్నో స్పెషల్ ఉన్నాయి. ఆ కోడి కూర చిట్టిగారెని టేస్ట్ చేద్దామని ముఖ్యంగా మేము ఇక్కడికి వచ్చేసినాం. మరి ఇంకేం ఆలస్యం చేయకుండా ఆ కోడి కూర చిట్టిగార ఎలా ఉందో మనం కూడా లోపలికి వెళ్ళి చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, చూద్దాం రండి కోడి కూర చిట్టిగారె. ఇక్కడికి లోపలికి వెళ్ళగానే మనకు ఇలా కనిపిస్తుంది. ఇటు వైపు చూడగానే ఒక వైపు నాగలి ఉంటుంది గుర్తు, అది మనకు అట్రాక్షన్గా అనిపించింది మొత్తానికి చూడడానికి. ఇటువైపు కోడి కూర చిట్టిగారే రాసి ఉన్నటువంటి బోర్డు నేమ్ కనిపిస్తుంది. అలాగే ఇంకొంచెం ముందటికి వెళ్తే అక్కడ ఇలా వినాయకుడికి సంబంధించి ఫోటో విగ్రహం ఉంది. ఇంకొంచెం ముందరికి వెళ్ళి చూస్తే ఇక్కడ ఎంతో అట్రాక్షన్ ఉన్నటువంటి గంగిరెద్దు కనిపించింది అక్కడ ఫోటో ఫ్రేమ్. ఇక మనం ఇక్కడికి వెళ్ళగానే లోపలికి ఈ హోటల్ స్పెషలైజేషన్ అది వీడియోలో చూస్తేనే నోరు ఊరేటట్టుగా అక్కడ చిన్న వీడియో అక్కడ పెట్టేసినారు. అంటే అందులో ఉన్న స్పెషలైజేషన్స్ కానీ వాటిని కానీ అవి చూస్తూ ఉంటేనే మనకు నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్టుగా ఆ వీడియో క్రియేట్ చేశారు. నిజంగా ఆ వీడియో చూస్తేనే మనం వాటిని ఆర్డర్ తెచ్చుకొని తినాలా అన్నట్టుగా ఉన్నది మొత్తానికైతే. చూడండి, మేము వెళ్ళి టేబుల్ మీద కూర్చోగానే ఇక్కడ మెనూ బుక్ తీసుకొని వచ్చారు. అందులో కోడి కూర చిట్టిగారే, నాటుకోడి కూర చిట్టిగారే, అలాగే మటన్కి సంబంధించిన ప్రత్యేకమైన ఐటమ్స్, ఈ చిట్టి గారెతో పాటుగా అందులో వెరైటీస్ అన్నట్టుగా మొక్కజొన్న గారెలు కూడా ఉన్నాయి. మొత్తానికి అన్ని రకాల స్పెషలైజేషన్ చూసి మేమైతే కొన్ని ఆర్డర్ ఇచ్చేసాం. ముందుగా మటన్ మరాగని మటన్ సూప్ను తెప్పించుకున్నాం. వేడివేడిగా అందరం కొద్దిగా ఈ సూప్ను తాగేసినాం. తర్వాత స్టార్టర్గా ఫిష్ డీప్ ఫ్రైని తెప్పించుకున్నాం. తలో రెండు రెండు పీసులు వేసుకొని దాన్ని కూడా టేస్ట్ చేసినాం. కానీ ఫిష్ ఫ్రై అంటే మామూలుగా లేదండి. ఆ టమాటా సాస్లో నంజుకొని తింటే మాత్రం అసలు అంత ఫిష్ అయినా కానీ అసలు ఏ మాత్రం బోన్ లేకుండా ఉంది. ఇది చాలా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. అసలు పీసులో అసలు ఏ మాత్రం ముళ్ళు లేకుండా ఉంది. నిజంగా చాలా బాగా నచ్చింది నాకైతే.
ఇక ఆ తర్వాత మనం ఎదురు చూస్తున్నటువంటి కోడి కూర చిట్టి గారె వచ్చేసింది. దాంతోపాటుగా చట్నీ కూడా ఇచ్చారు. నిజంగా అది ఎప్పటి నుంచో టేస్ట్ చూడాలా చూడాలని మొత్తానికి ఈరోజైతే దాన్ని టేస్ట్ చూడబోతున్నాం. ఇక ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి కోడి కూర చిట్టి గారె మన ముందు ప్లేట్లో ఉన్నది. ఇక నిజంగా ఆ కోడి కూరలో ఆ చిట్టి గారెను నంజుకొని అలా తింటే దాని టేస్ట్ దానిదేనండి. ఎందుకంటే మామూలుగా అటువంటి వాటిని చట్నీలలో ఎక్కువ తిన్న అలవాటు ఉంది. ఆ కోడి కూరలో తింటే మాత్రం వెరైటీగా సూపర్ అనిపించింది. అలాగే అక్కడ వండిన కోడి కూర కూడా చాలా టేస్ట్గా ఉంది. నిజంగా అంటే ఇదొక రకం వెరైటీ టేస్ట్ ఇప్పుడు ఫస్ట్ టైం చూడడం. అలాగే అక్కడ పక్కకు ఇచ్చినటువంటి చట్నీలో కూడా ఆ చిట్టిగారును నంజుకొని తింటే చాలా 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 టేస్టీగా ఉంది. ఇక ఆ తర్వాత మటన్ దమ్ బిర్యానీ తెప్పించుకున్నాం.
Mutton dum biryani, mutton పీసా?
ఆ మటన్ దమ్ బిర్యానీ కూడా అంటే ఇక్కడ మాత్రం టేస్ట్ చేద్దామని అదే స్పెషల్ అని ఈరోజు అన్నట్టుగా చెప్పినారు.
Five five piece biryani, dum biryani.
మేము వచ్చిన రోజు దాన్ని కూడా టేస్ట్ చేయాలని దాన్ని కూడా తెప్పించుకున్నాం.
Meals ఏమున్నాయి?
దాంతోపాటుగా పెరుగు, ఇంత సూపు, ఇంత మరొక చట్నీ లాంటివి తెచ్చారు.
పట్టుకురా, ఇవన్నీ తెచ్చిపెట్టారు.
ఇక ఆ మటన్ దమ్ బిర్యానీ కూడా ఎలా ఉందో అని కలుపుకొని తింటే మాత్రం చాలా చాలా టేస్టీగా అనిపించింది. అంటే రైస్ కానీ ఆ ఫ్లేవర్ కానీ నిజంగా చాలా బాగుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా చాలా స్పెషలైజేషన్గా చాలా సూపర్ ఉంటాయని అన్నారు. ఆ మటన్ పీస్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది.
జ్యూసీ జ్యూసీ ఉందని చెప్పు.
నిజంగా అందులో దమ్ బిర్యానీలో ఉన్నటువంటి మటన్ పీస్ని తీసుకొని ఇలా కొత్తగానే మెత్తగా ఎంత సాఫ్ట్గా ఉందంటే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. మామూలుగా మటన్ కర్రీ వండితే పీస్ గట్టి గట్టిగా ఉంటుంది. అలా కాకుండా చాలా మెత్తగా ఇట్లా ఒత్తగానే ఇట్లా ముక్కలు ముక్కలు అయ్యేటట్టు ఉన్నది. దాన్ని తింటే మాత్రం చాలా టేస్టీగా అనిపించింది.
నిజంగా ఇక్కడ హోటల్ లోపల కూడా అందరికీ కూర్చునే విధంగా చాలా స్పేసియస్గా, చాలా కంఫర్ట్గా ఉన్నాయండి. సీట్ అరేంజ్మెంట్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు కానీ నిజంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా బాగుంది.